Welcome to I Q channel. కుంభరాశి వారికి జూలై ముప్పయో తేదీ మంగళవారం శుభాఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కుంభరాశి వారు ఈరోజు నైపుణ్యం, తెలివి నిరూపించుకునే సమయం వస్తుంది. తద్వారా గొప్ప అవకాశాన్ని పొందుతారు. ఈరోజు మీ చేతులతో రుణాలు ఇవ్వకండి. మీరింట్లో నుండి బయటికి వెళ్ళేటప్పుడు తూర్పు, ఉత్తర ద్వారాల ద్వారా వెళ్ళండి. మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. ఉద్యోగస్తులు ఆఫీసులో తోటివారితో జాగ్రత్త వహించండి. అనుకోని విధంగా కొన్ని రుణాలు వసూలయ్యే సమయమనే చెప్పవచ్చు. కొన్ని విలువైన వాటికి వెళ్లే సమయంలో శ్రీరాముని స్మరించండి. వ్యాపారస్తులకు సజావుగా ఉంటుంది. పెట్టుబడులకు పెట్టడానికి ఇది మంచి సమయం. జీవిత భాగస్వామితో చిన్న చిన్న వివాదాలు వచ్చే సమయమనే చెప్పవచ్చు. విద్యార్థులకు శ్రద్ధ అవసరం. కుటుంబ సభ్యుల కొరకు ఊహించిన ఖర్చులు చేస్తారు. కొత్త వ్యక్తుల పరిచయాలు అవుతారు. నైపుణ్యంతో ఉండండి. రాత్రి సమయంలో వాహనాల మీద ప్రయాణం చేసేవారు సరైన సమయం కాదు. ఈ రాశివారు దుర్గా అమ్మవారిని, ఆంజనేయ స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే మనశ్శాంతి పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.